అందరికీ నమస్కారం. Welcome to Bharati media. India Today సర్వేస్కి దేశంలో ఒక విశ్వసనీయత ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు యాక్యురసీగా చెప్తారు, కరెక్ట్గా చెప్తారు. అందుకే ఆంధ్రప్రదేశ్లో రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఎంపీ స్థానాలు ఎవరు ఎక్కువ గెలుచుకుంటారు అనే దాని మీద లేటెస్ట్గా ఇండియా టుడే ఒక సర్వే ఇచ్చింది. ఈ సర్వేలో తెలుగుదేశం జనసేన కూటమి పదిహేడు స్థానాలను గెలుచుకుంటారు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎనిమిది స్థానాలను గెలుచుకొని రాష్ట్రంలో ముందుకెళ్తుంది అన్నట్లుగా ఈ ఇండియా today survey చెప్పారు. దాని తర్వాత India Today most popular C Ms in India అంటే ఎవరైతే ప్రజాదరణ కలిగిన సీఎంలు ఎవరైతే ఉన్నారో ఇండియాలో అనే దాని మీద కూడా ఒక సర్వే చేసింది. ఈ సర్వే చూసినట్లయితే టాప్ టెన్లో ఎవరెవరు ఉన్నారు, ఏ ఏ సీఎం ఏ రాష్ట్రం నుంచి ఉన్నారు అని మనం ఒకసారి చూసుకున్నట్లయితే అసలు ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది మనం ఒకసారి చూద్దాం. ఇండియా టుడే సర్వేస్ మనం చూసినట్లయితే వాళ్ళ యొక్క విశ్వసనీయతతో కూడినటువంటి ఒక సర్వేస్ ఇస్తారు. రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్లో తెలంగాణలో కూడా ఎవరు గెలవబోతున్నారు, ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అనేది కూడా వాళ్ళు చాలా యాక్యురసీగా చెప్పారు, కరెక్ట్గా చెప్పారు. దాని ప్రకారమే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చింది. అదేవిధంగా అసలు వీళ్ళు most popular C Ms in India, ఈ ఇండియాలో టాప్ టెన్లో మోస్ట్ పాపులర్ సీఎంస్ ఎవరున్నారు అనే దాని మీద వాళ్ళు సర్వే చేశారు. దానికి సంబంధించి ఆ సర్వేలో ఏముందో ఒకసారి చూద్దాం. దేశంలో ముఖ్యమంత్రుల్లో పాపులర్ రేటింగ్లో ఈసారి ఒడిశా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ అగ్రస్థానంలో నిలిచారు. దేశంలో ప్రజల్లో సీఎంలకున్న ఆదరణను అంచనా వేసేందుకు ఈ సర్వే జరిగింది. టాప్ టెన్ సీఎంలు వెల్లడించగా ఆసక్తికరమైన ఫలితాలు వచ్చాయి. అందరికంటే ఎక్కువగా Naveen Patnaik fifty two percent ఏడు శాతం ప్రజాదరణ రేటింగ్తో అగ్రస్థానంలో నిలిచారు. ఈ జాబితాలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ యోగి ఆదిత్యనాథ్ యాభై ఒకటి పాయింట్ మూడు శాతం పాపులారిటీ రేటింగ్తో రెండో స్థానంలో నిలిచారు ఆయన. అస్సాం సీఎం హేమంత బిశ్వశర్మ మూడో స్థానంలో నిలిచారు. Biswa Sarma forty eight point six శాతం రేటింగ్ పొందగా నాలుగో స్థానంలో Gujarat C M Bhupendra Singh forty two percent six రేటింగ్తో ఉన్నారు. ఫార్టీ వన్ పాయింట్ ఫోర్ శాతం రేటింగ్లో త్రిపుర ముఖ్యమంత్రి డాక్టర్ మాణిక్ సాహా ఐదో స్థానంలో నిలిచారు. నిజంగా చూసుకున్నట్లయితే టాప్ టెన్లో ఎవరు ఉన్నారు అని ఒక వాళ్ళు ఒక పోల్ పెడితే దాంట్లో వరుసగా టాప్ టెన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని దీంట్లో మనం చూడొచ్చు.
అదేవిధంగా యోగి ఆదిత్యనాథ్ ఇటీవల ఎక్స్లో అత్యంత ప్రజాదరణ పొందిన ముఖ్యమంత్రిగా కూడా నిలిచారు ఆయన. దాంతోపాటు ఎక్స్లో యోగి ఆదిత్యనాథ్ ఫాలోవర్ల సంఖ్య twenty seven point four million మార్కును దాటింది. అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీకి ninety five point one million ఫాలోవర్లు, హోంమంత్రి అమిత్ షాకి thirty four point four million ఫాలోవర్లు ఉన్నారు. అయితే ఈ టాప్ టెన్ సీఎంల్లో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం లేరు. కనీసం దక్షిణ భారతదేశం నుంచి ఒక్క ముఖ్యమంత్రి కూడా ఈ టాప్ ఫైవ్ స్థానాలలో చోటు దక్కించుకోలేకపోయారు. నిజంగా అంటే నిజంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆయన కూడా ఇక్కడ ఈ టాప్ టెన్లో చోటు దక్కించుకోకపోవటం నిజంగా ఇది ఒక పరిణామంగా చెప్పొచ్చు. నిజంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వరుసగా టాప్ టెన్ ఎవరైతే ఎవరెవరు ఉన్నారో ఒకసారి చూద్దాం. Most popular C M in home states, most popular C Ms in home state Naveen Patnaik, Orissa, fifty two point seven fifty two point seven రేటింగ్తో ఆయన ఉన్నారు. దాంతోపాటు సెకండ్ మనం చూసుకున్నట్లయితే రెండో స్థానంలో Yogi Adityanath, Uttar Pradesh, fifty one point three percent ఓట్లతో ఏదైతే most popular C M in India అనే దాంట్లో fifty one point three percent ఓట్లు ఆయన సెకండ్ స్థానంలో ఉన్నారు. నెక్స్ట్ మూడు చూసుకున్నట్లయితే Himanta Biswa Sarma, Assam, forty eight point six percent ఓట్లతో ఆయన థర్డ్ ప్లేస్లో ఉన్నారు. అదేవిధంగా ఫోర్త్ ప్లేస్లో భూపేంద్ర పాటిల్, ఫోర్త్ ప్లేస్ మనం చూసుకున్నట్లయితే భూపేంద్ర భాయ్ భూపేంద్ర భాయ్ పాటిల్ forty two point six percent ఓట్లతో నాలుగో స్థానంలో ఆయన ఉన్నారు. అదేవిధంగా ఫిఫ్త్ స్థానం, ఐదో స్థానాన్ని మనం చూసుకున్నట్లయితే మాణిక్ సాహా, త్రిపుర సీఎం, ఈయన forty one point four forty one point four percent ఓట్లతో అయినా ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నారు. అదేవిధంగా sixth, seventh, eighth, ninth, tenth కూడా ఉన్నాయి. ఆ పది స్థానాల్లో ఎవరైతే ఎవరెవరు ఉన్నారో ఒకసారి మనం చూద్దాం. ఆరో స్థానంలో ప్రమోద్ సావంత్, గోవా సీఎం ఈయన. ప్రమోద్ సావంత్ గోవా సీఎం, ఈయన forty one point one percent ఓట్లతో సిక్స్త్ ప్లేస్లో ఉన్నారు. సెవెంత్ ప్లేస్ మనం ఒకసారి చూసుకున్నట్లయితే పుష్కర్ సింగ్ ధామి, ఉత్తరాఖండ్. పుష్కర్ సింగ్ ధామి ఉత్తర ఉత్తరాఖండ్ సీఎం అయిన ఈయన సెవెంత్ ప్లేస్లో ఉన్నారు. ఈయనకు వచ్చిన పర్సంటేజ్ నలభై పాయింట్ ఒకటి నలభై పాయింట్ ఒకటి పర్సెంట్ ఓట్లతో సెవెంత్ ప్లేస్లో ఉన్నారు మోస్ట్ పాపులర్ సీఎంలలో. నెక్స్ట్ ఎయిత్ చూసుకున్నట్లయితే అరవింద్ కేజ్రీవాల్, ఢిల్లీ. ఈయన Delhi C M thirty six point thirty six point five ఓట్లతో ఎయిత్ ప్లేస్లో ఉన్నారు అరవింద్ కేజ్రీవాల్. నెక్స్ట్ మనం మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ నైన్త్ ప్లేస్లో ఎంకే స్టాలిన్, తమిళనాడు ముఖ్యమంత్రి, ఆయన నైన్త్ ప్లేస్లో ఉన్నారు. Thirty five point five thirty five point eight percent ఓట్లతో నైన్త్ ప్లేస్లో ఉన్నాడు ఎంకే స్టాలిన్. దాని తర్వాత టెన్త్ ప్లేస్లో Mamata Banerjee, West Bengal, thirty two point eight percent ఓట్లతో మమతా బెనర్జీ టెన్త్ ప్లేస్లో ఉన్నారు. నిజంగా మనం చూసినట్లయితే టోటల్గా టోటల్గా టాప్ ఫైవ్ ప్లేసెస్లో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఒక్క సీఎం కూడా లేకపోవటం మనం నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అంటారు నేను ఎక్కువ పాపులర్ సీఎంని అన్నట్టుగా ఆయన మాట్లాడుతుంటారు. అంతకుముందు chandrababu నాయుడు గారు సంబంధించి ఇండియాలోనే మోస్ట్ పాపులర్ సీఎంస్లో ఎవరు ఉంటారు అనేది ఒక సర్వే వచ్చినట్టే డెఫినెట్లీ అంటే టాప్ ఫైవ్లో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన సీఎంలు ఎవరో లేకపోవటం నిజంగా కొంచెం బాధపడాల్సిన విషయమే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు నేను అన్నిట్లో ఫస్ట్ అన్నిట్లో ఫస్ట్ ఇంటర్లో ఫస్ట్, డిగ్రీలో ఫస్ట్, ఇట్లా అన్నీ చెప్పుకుంటూ వస్తారు. వాళ్ళ ఫ్యాన్స్ కూడా చాలామంది వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, రాష్ట్రం చాలా అభివృద్ధి పదంలో ముందుకెళ్ళింది, మాకు చాలా అవార్డులు వచ్చాయి అన్నట్టు మాట్లాడుతుంటారు. బట్ ఏదైతే ప్రతిష్టాత్మకమైనటువంటి ఇండియా టుడే సర్వేలో మాత్రం నిజంగా టాప్ ఫైవ్లో తెలుగు సీఎంలు ఎవరు లేకపోవటం నిజంగా మనం బాధపడాల్సిన విషయం. అంటే ఇక్కడ టాప్ వన్ నుంచి మనం తీసుకున్నట్లయితే ఒడిశాను ఇరవై ఏళ్ళుగా నవీన్ పట్నాయక్ పరిపాలిస్తున్నారు. నవీన్ పట్నాయక్ డెబ్బై ఏడేళ్ల వయసు. ఆయన రెండు వేలు మార్చి నెలలో ఒడిశా సీఎంగా బాధ్యతలు చేపట్టారు. అప్పటి నుంచి పదవి నుంచి దిగిపోకుండా, అంటే రెండు వేల సంవత్సరం మార్చి నెలలో ఆయన పదవి చేపట్టిన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఇప్పటిదాకా ఆయన పదవి నుంచి దిగిపోకుండా ఆ పదవిలో కొనసాగుతున్నారు. తాజాగా పాపులర్ సీఎంల జాబితాలో యాఫ్ యాభై రెండు పాయింట్ ఏడు శాతంతో అగ్రస్థానంలో ఇచ్చారు. నిన్న నిన్న మొన్నటి వరకు దేశంలో అత్యుత్తమ ముఖ్యమంత్రి ఎవరు అనగానే ప్రతి సర్వేలోనూ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, అంటే యోగి ఆదిత్యనాథ్ పేరు వినిపించేది. దాదాపు అన్ని సర్వేల్లోనూ యోగి పేరు మొదటి ప్లేస్లో ఉండేది. కానీ ఇప్పుడు యోగిని ఒడిశా సీఎం నవీన్ పట్నాయక్ అంటే వెనక్కి నెట్టారు అని చెప్పొచ్చు. అయితే ఓ జాతీయ సంస్థ చేసిన ఈ సర్వేలో టాప్ టెన్లో cm jagan చోటు దక్కించుకోలేకపోయాడు. గతంలో chandrababu సీఎంగా ఉన్న సమయంలో వివిధ సర్వేల్లో ఆయన పేరు కనిపించేది. తాజా సర్వేలో మాత్రం జగన్ పేరు లేదు. ఇప్పటికే ఎన్నో సర్వేలు జగన్ ఫాలోయింగ్ ఏదైతే ఉందో తగ్గిపోతున్నట్లుగా గంటా బజాయించి చెప్తున్నారు. సర్వే సంస్థ ఏదైనా జగన్కు అనుకూలంగా ఒక నివేదిక కూడా రాకపోవటం నిజంగా విచారించదగిన విషయం ఇది YSRCP పార్టీ వాళ్ళకి. ఇలాంటి పరిస్థితుల్లో విడుదలైన పాపులర్ సీఎంల జాబితాలో కూడా జగన్మోహన్ రెడ్డి సహజంగానే చోటు దక్కించుకోలేకపోయాడు. టాప్ టెన్ సీఎంల జాబితాలో దాదాపు ముప్పై శాతం రేటింగ్ దాటిన సీఎంలందరినీ ప్రకటించారు. అంటే ఎవరైతే పాపులర్ సీఎంస్ ఎవరు స్టేట్లో అనగానే థర్టీ అంటే ముప్పై శాతం రేటింగ్ దాటిన ప్రతి ఒక్కరిని దీంట్లో ప్రకటించారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సీఎం అయ్యి కేవలం రెండు నెలలే దాటింది, ఆయన్ని పరిగణలోకి తీసుకొని ఉండకపోవచ్చు. కానీ గత ఐదు సంవత్సరాల నుంచి ఏపీని పరిపాలిస్తున్న జగన్మోహన్ రెడ్డి పేరు లేకపోవడం చూస్తే కనీసం ముప్పై శాతం కూడా ప్రజాదరణ లేదని అర్థమవుతుంది. దీన్ని బట్టి అంటే వచ్చే ఎన్నికల్లో ఆయనకి ముప్పై శాతం ఓట్లైనా వస్తాయా లేదా అనేది కూడా ఈ సర్వే తర్వాత అందరికి అనుమానం కలిగే అవకాశం ఉంది. ఎందుకంటే మొత్తం సర్వే మొత్తం చూసుకున్నట్లయితే thirty percent thirty percent popularity దాటిన సీఎంలు ప్రతి ఒక్కరిని దీంట్లో ప్రక ప్రకటించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకుంటే ఆయన టాప్ టెన్లో లేరు. అంటే కనీసం థర్టీ పర్సెంట్ కూడా ఆయనకి పాజిటివ్గా ఓట్లు వచ్చాయి అని ఇండియా టుడే చెప్పలేకపోతుంది. కాబట్టి నెక్స్ట్ రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి ముప్పై శాతం ఓట్లనైనా సాధిస్తాడా లేదా అనే అనుమానం కలుగుతుంది ఇలాంటి సర్వేలు చూసిన తర్వాత. చూద్దాం.